Hello friends, welcome back to our channel. అమెరికాలో భారత సంతతి విద్యార్థుల మరణాలు, అదృశ్యాలు ఆందోళన కలిగిస్తున్నాయి. తాజాగా అమెరికాలో ఉన్నత విద్య కోసం వెళ్లిన తెలంగాణ విద్యార్థి అదృశ్యం కావడంతో అతని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. గత వారం రోజులుగా అతని ఆచూకీ లేదని అక్కడి భారత రాయబార కార్యాలయం పేర్కొంది. తెలంగాణలోని హన్మకొండకు చెందిన రూపేష్ చంద్ర చింతకింది చికాగోలో విస్కాన్సిన్లోని కాంకార్డియా యూనివర్సిటీలో మాస్టర్ చదువుతున్నాడు. చివరిసారిగా ఈ నెల రెండవ తేదీన మధ్యాహ్నం రూపేష్తో తండ్రి వాట్సాప్ కాల్లో మాట్లాడారు. ఆ తర్వాత అతని ఫోన్ స్విచ్ ఆఫ్లోకి వెళ్లిపోయిందని తండ్రి తెలిపారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అతని స్నేహితులతో మాట్లాడగా ఎవరినో కలవడానికి వెళ్లారని, వారు ఎవరో తెలియదని రూపేష్ స్నేహితులు సమాధానమిచ్చారు. దీంతో ఆందోళన చెందిన తల్లిదండ్రులు తమ కుమారుడి ఆచూకీ కనుగొనాలని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖను, అమెరికా ఎంబసీని కోరారు. భారత్కు చెందిన విద్యార్థి రూపేష్ చంద్ర చింతకింది రెండవ తేదీ నుంచి కనిపించడం లేదని తెలిసి కాన్సులేట్ ఆందోళన చెందుతుంది. అతని ఆచూకీ తెలుసుకునేందుకు అక్కడి పోలీసులు ప్రవాస భారతీయులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నాం. త్వరలోనే రూపేష్ జాడ తెలుస్తుందని ఆశిస్తున్నామని చికాగోలోని భారత రాయబార కార్యాలయం సోషల్ మీడియాలో తెలిపింది. అటు దీనిపై పోలీసులు కూడా దీనిపై ఓ ప్రకటన విడుదల చేశారు. రూపేష్ గురించి తెలిస్తే సమాచారం ఇవ్వాలని స్థానికులను కోరారు. ఈ ఏడాది ఆరంభంలోనే అమెరికాలో వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతుండడం కలకలం రేపుతోంది. భారతీయ సంతతి విద్యార్థులు అక్కడ దాడులు, కిడ్నాప్ ఘటనలో ప్రాణాలు కోల్పోవడం ఆందోళన కలిగిస్తోంది. వీరిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు ఉన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో చికాగోలో విద్యార్థి దారుణ హత్యకు గురయ్యాడు. అలాగే హైదరాబాద్కు చెందిన అరఫత్ రెండు వేల ఇరవై మూడు మేలో క్లీవ్ ల్యాండ్ వర్సిటీ నుంచి ఐటీఐలో మాస్టర్స్ డిగ్రీ కోసం వెళ్ళగా ఈ ఏడాది మార్చి ఏడు నుంచి అదృశ్యమయ్యాడు. పది రోజుల తర్వాత అరాఫత్ను కిడ్నాప్ చేశామని, అతన్ని నడిపి విడిపించేందుకు పన్నెండు వందల డాలర్లు గుర్తు తెలియని వ్యక్తులు డిమాండ్ చేశారని బాధితుడి తండ్రి తెలిపారు. ఏప్రిల్లో సత్యసాయి గద్దె అనే భారతీయ విద్యార్థి మృతి చెందిన ఘటనలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. తాజాగా రూపేష్ అదృశ్యం కావడం అందరిలోనూ ఆందోళన కలిగిస్తోంది. అటు ఈ ఘటనలపై ఆందోళన వ్యక్తం చేసిన అమెరికా తమ గడ్డపై విదేశీ విద్యార్థుల భద్రతకు కట్టుబడి ఉన్నామని తెలిపింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.